ఆకలి అవుతుందని చెప్పి ఎగ్ పఫ్ తినడానికైనా వచ్చినాము. సో లోపలికి వెళ్దాం. మన లోపల ఉన్నారు.
తినటం అయితే అయిపోయింది. గట్కేసర్ నుంచి అయితే మనము ఔషాపూర్ రోడ్డుకి అయితే ఎక్కినాము. సో ఇక్కడ నుంచి మనం అయితే షూటింగ్ హాల్కి వెళ్దాము, బొక్కనగూడెం దగ్గర. చూసారు కదా, మొత్తం మంచిగా హైవే సైడ్ మీద పూల చెట్లు చూడటానికి అయితే బాగా అందంగా కనిపించింది. సో నైట్ టైం కూడా చాలా బాగుంటుంది. అన్ని పెట్రోల్ బంకులు కానీ హైవే రోడ్ మీద బాగున్నాయి అనమాట. ఇది వేరే రోడ్ అనమాట, ఇది హైవే రోడ్, వరంగల్ రోడ్ అనమాట. ఇది మొత్తము వరంగల్ భువనగిరి అట్లా వెళ్తాయి అనమాట ఇది రోడ్ అంతా. సో మనమైతే
ఈ బ్రిడ్జి కింద నుంచి కిందకి పోతే ఇది మొత్తం బొక్కనగూడెం రోడ్ అనమాట. సో స్ట్రైట్కి వెళ్ళి మళ్ళీ లెఫ్ట్ తిరిగితే మనకు షూటింగ్ హాల్ అయితే వస్తుంది. మనమైతే షూటింగ్ హాల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. సీరియల్స్ ఏమైనా జరుగుతున్నాయా లేదా అనేది మనమైతే చూద్దాము వెళ్ళి.
సో మొత్తానికైతే షూటింగ్ హాల్ దగ్గరికి అయితే వచ్చినాము. బయట అయితే వెహికల్స్ ఏమి లేవు. సో షూటింగ్స్ అయితే జరగటం లేదనుకుంటాను. సో మొత్తం అయితే బిల్డింగ్ చుట్టూ ఒక రౌండ్ అయితే చేసినాం మేము. చూసారు కదా బిల్డింగ్ ఎంత అందంగా ఉంది. సో మీరు ఇప్పుడు చూసే అయితే బ్యాక్ సైడ్ అనమాట. ఎంత బ్యాక్ సైడ్ ఉంది మొత్తము. చెట్లు అవి అడ్డం ఉన్నాయి కాబట్టి మనకు సరిగ్గా కనపడతలేదు. ఇదంతా బ్యాక్ సైడ్ అనమాట. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ చూసాం కదా, సో ఫ్రంట్ సైడ్ చూసుకుంటే సో ఇలా ఉందన్నమాట. ఇది మొత్తం కూడా మనకు దగ్గర నుంచి చూడటానికి అయితే చెట్లు అయితే చాలా అడ్డంగా ఉన్నాయి. ఇల్లు అయితే లోపల మాత్రం సూపర్గా ఉంది. మనం బయట నుంచి అయితే ఇలా ఆగపడుతుంది కదా. సో మెయిన్ డోర్ అయితే చాలా కాస్ట్లీగా అయితే చేసినట్టున్నారు. చాలా బాగుంది చూడటానికి కూడా. మనకు లోపలికి ఎంట్రీ లేదు కాబట్టి మనైతే లోపలికి వెళ్ళలేదు, మళ్ళీ బయట వరకు అయితే చూసి వచ్చేసినాం అనమాట. చూస్తారు కదా, ఇదంతా చూడటానికి సెట్టింగ్ లాగా ఉంది, కానీ సెట్టింగ్ అది ఎంత ఒరిజినల్ రియల్గానే ఎన్ని ఇట్లా ఉందన్నమాట. ఇది మొత్తం చెక్కలాగా తయారు చేసినట్టు ఒక ఎలివేషన్ లాగా అయితే బాగా చేశారనమాట ఇదంతా.
ఇప్పుడు షూటింగ్ హాల్ అయితే చూసినాము. షూటింగ్ హాల్ చూసారు కదా. మనం అయితే ఇప్పుడు ఎన్ఎఫ్సి నగర్ వెళ్తున్నాము. అటు మొత్తం ఎన్ఎఫ్సి నగర్ పోతున్నాం, లోపలికి పోవాలా ఎన్ఎఫ్సి నగర్కి స్ట్రైట్గా. సో మనం అయితే ఎన్ఎఫ్సి నగర్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. సో మనమైతే ఎన్ఎఫ్సి నగర్ అయితే వెళ్దాము. ఈ ఎన్ఎఫ్సి నగర్ అయితే ఏం మారలేదు, మొత్తం అంతా అట్నే ఉంది. అక్కడక్కడ మాత్రం కొత్త కొత్త ఇల్లులు పడ్డాయి. సో అవి అయితే కొద్దిగా బాగానే ఉన్నాయి. ఇవి అంతా ఈ రోడ్లన్నీ మేము తిరిగినాయి. సో ఏమి అయితే ఇవి ఏం మారలేదు. సో చూసారు కదా, ఆ వెనకాల బిల్డింగ్ కూడా అది కొత్తగా కట్టిర్రు. ఆ పక్క బిల్డింగ్ అయితే మేమే కట్టింది ఇది. మనం ఇప్పుడైతే నేరుగా రైలు గేట్ కాడికి అయితే వెళ్ళిపోదాము ఇంకా. సో ఇవన్నీ తిరిగినాయి అన్నమాట. ఇక్కడ మొత్తం ఇక్కడ పెద్ద స్కూల్ కూడా ఒకటి ఉంటుంది. ఇవైతే ఎప్పటి నుంచో ఇట్నే ఉన్నాయి, ఇవి అయితే ఏం మారలేదు. ఈ చెట్లు ఇవన్నీ కూడా మేము మొత్తం తిరిగినాయి అనమాట. సో అక్కడ ఏదో ఫంక్షన్ జరుగుతుంది, ఏదో గుడి అనుకుంటా. అది మొత్తం అక్కడ వెనక పక్క అయితే ఫంక్షన్ జరుగుతుంది. మేము అక్కడ నుంచే వచ్చినాం, సో వీడియో అయితే తీయలేదు. సో మా వాడు అయితే బండి వేసుకుని అయితే రెడీగా ఉన్నాడు. ముందు స్కూల్ ఉంటుంది, ఆ స్కూల్ కాడ నుంచి మొత్తం చూపించుకుంటే ఎన్ఎఫ్సి నగర్ అంతా ఈ మొత్తం ఏం మారలేదు. మొత్తం చెట్లు ఇట్లు అన్ని ఇట్లనే ఉన్నాయి మొత్తం అన్ని. సో నాకైతే చాలా బాగా నచ్చింది. మళ్ళీ ఒకసారి రావడం అనేది బాగుంది. సో మనమైతే స్కూల్ దగ్గరికి వెళ్ళి స్కూల్ కాడ ఒకసారి చూసి వెళ్ళిపోదాం. ఇదే స్కూలు.
కొట్టు అట్నే ఉంది, చిన్న స్కూల్ అట్నే ఉంది, అన్నీ అట్నే ఉంది. సో ఇదే అన్నమాట స్కూలు. అందరు పిల్లలు అందరూ లోపల ఉంటున్నారు. చాలా పెద్ద స్కూల్ ఇది. వెనక పక్క కూడా ఇంకా చాలా పెద్దగా ఉంది. ఈ గుట్టెక్కి నేరు పైకి పోతే పైన అయితే ఒక చర్చి ఉంటుంది. ఇవన్నీ ఇంతకుముందు లేవు, ఈ రోడ్లు కూడా లేవు, ఇవన్నీ కొండలు. ఇప్పుడంతా మొత్తం అంతా ఇల్లులు అయిపోయినాయి. ఈ పక్క అయితే ఏం లేవు. సో ఈ పక్క అయితే అప్పటి నుంచే ఉన్నాయి, ఇవన్నీ కూడా చాలా రోజుల నుంచి ఉన్నాయి. ఇవి దగ్గర దగ్గర 2010 2019 దాకా ఇట్లే ఉన్నాయి ఇవన్నీ. మనం ముందుకు వెళ్తే కొండ అయితే ఉంటుంది. ఈ కొండ పైన చర్చి ఉంటుంది అనమాట. చూసారు కదా, ట్యాంక్ కనపడుతుందా, దానికి అవతల ఉంటుంది. చూసారు కదా, అదే చర్చి, కొండపైన చర్చి అన్నారు కదా అదే. ఇవన్నీ తిరిగిన ఇక్కడ అంతా సీతాఫలాలు అయితే బాగా దొరుకుతాయి. ఇక్కడ ఇదంతా కొండ ప్రాంతం కాబట్టి చెట్లు బాగుంటాయి ఇక్కడ. ఈ బిల్డింగ్లు అయితే కొత్తగా పడుతున్నాయి, ఇంకా వర్క్ నడుస్తూ ఉంది. ఇది వెంచర్ అన్నమాట ఇది మొత్తము.
ఇక్కడ ముందు బోర్డు అయితే ఉంది, హౌస్ ఫర్ సేల్ అంట. చెప్పాలంటే తెలుగులో అమ్మకానికి ఇల్లు అని అయితే ఉంది ఆడ
కదా. ఈ మొత్తము సో ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. బొప్పాస్కాయ చెట్లు ఎక్కడ పడితే అక్కడ మొలిసినాయి.
సో ఇక్కడ కనిపిస్తున్న ఈ కొట్లో అయితే మేమైతే ఒకప్పుడు ఫోన్లు తాకట్టు పెట్టి సినిమాకి అయితే వెళ్ళిపోయేది, మేస్త్రి డబ్బులు లేకపోతే. సో సినిమా చూసి వచ్చిన తర్వాత వారం తర్వాత మళ్ళీ ఫోన్ అయితే తీసుకుంటాము. సో ఇదైతే ఎన్ఎఫ్సి నగర్ రైలు గేటు. సో దీనికి ఎంట్రీ అయితే ఇదే అనమాట. చూస్తున్నారు కదా, రెండు ట్రాకులు, డబల్ ట్రాక్ ఉంది ఇక్కడ మొత్తము. ఎంత బ్రిడ్జి అనమాట మొత్తం ముందు. సో ఇదంతా గట్కేసర్ అనమాట అది.
ఈ రోడ్డు చక్కగా పోతే ఔషాపూర్ పోతాం, అంశాపూర్ ఔషాపూర్ రెండు పోద్ది, బీబీనగర్ భువనగిరి అట్లా వెళ్తాయి. ఇటు పక్కకు ఇంకా వరంగల్, మళ్ళీ ఇంకా చాలా ఊర్లు అయితే వెళ్తాయి. వరంగల్, భువనగిరి, బీబీనగర్, అంశాపూర్ రోడ్డు. ఇది వచ్చి గట్కేసర్ రోడ్డు అనమాట.
సో ఈడైతే గట్కేసర్ అయితే వచ్చినాము, గట్కేసర్ రైల్వే గేటు. దీన్ని దాటుకొని పోవాలి. సో ఇక్కడ ట్రైన్ రావాలంటే చాలా టైం పడుతుంది. అంతేకాకుండా ఎప్పుడు ఎనీ టైం గేట్ పడుతూనే ఉంటుంది. ఇదంతా ఆటో స్టాండ్, ఆటోలు ఇక్కడ ఉంటాయి. ఇక్కడ నుంచి ఊర్లు వెళ్తాయి అనమాట అటు. సో మనమైతే
ఢిల్లీ పబ్లిక్ స్కూల్ బాగుంది. ఇది ఢిల్లీ పబ్లిక్ స్కూల్ లోపల బాగుంది అంతా మొత్తం. ఏడుండవు గట్కేసర్ బస్ స్టాపు. ఇట్లా పోతే రైల్వే స్టేషను ఈ లోపల ఉంటుంది. ఇక్కడ నుంచి మనం గుంటూరుకి వెళ్ళొచ్చు, విజయవాడ వెళ్ళొచ్చు. స్ట్రైట్ లోపలికి పోవాలా. అన్ని మొబైల్ షాపులు అయితే బాగుంటాయి. సో గట్కేసర్ ఇంత ముందు కన్నా ఇప్పుడు బాగుంది. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ పడ్డ కానించి అక్కడ నడిచే షూటింగ్స్, ఆ బ్రిడ్జి అవి మొత్తం కూడా సో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అందుకే గట్కేసర్ అయితే ఫేమస్ అయిపోయింది బాగా. సో మీరు ఎంతమంది ఇక్కడ ఉంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. సో మళ్ళీ ఒక వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు అయితే బాయ్ బాయ్.